ఆ పటేలా.
ఆ సేండ పురుగు పూసి ఉంటే చూసుకుంటా మంది. ఇంకా ఇంకా నాకు పైసలు లేనట్టు ఇంటికి వచ్చిండా?
ఆ వచ్చిండు పటేలా, ఇంటి మీదకి వచ్చి ఇజ్జత్ తీసినట్టు మాట్లాడిండు.
ఇజ్జత్ తీయడా మరి వాడు? వాడు బిడ్డ పైన పెట్టుకున్నాడు. పైసలు ఇచ్చినప్పుడు ఎవడైనా అడుగుతాడు. వానికి వచ్చే జీతం ఎంత, నువ్వు ఖర్చు, నువ్వు పెట్టే ఖర్చు ఎంత?
నేనేం ఖర్చు పెడతానా పటేలా? అయినా చీర కొంటానా, అయినా జాకెట్ కొంటానా? ఆ ఇంట్లో చూస్తే ఓ బుగ్గ లేదు, ఓ పంక లేదు. చూద్దామంటే ఒకరు ఉన్నా కానీ ఓ టీవీ చూద్దామన్నా ఓ టీవీ దిక్కు లేదు. మా వాళ్ళ ఇంటికా ఉన్నప్పుడు నేను ఎంత మంచిగా బతికినా, ఇప్పుడు ఆ ఇంట్లోకి పోయిన నుంచి ఆయనతోని నాకు సంసారం చేయబుద్ధి అవుతలేదు పటేలా. నాకు ఏం సుఖం ఉన్నది పటేలా నేను చేసుకుంటే?
వాడేనా మంచి పనోడు, గంత మంచి పనోడు ఇంటుండగా మమ్మల్ని కాంతారా మీరు?
అయినా గది ఒక్కటి ఉంటేనే సరిపోతుందా పటేలా? కడుపు కూడా నిండాలే కదా. అయితవలే కానీ ఒక 20,000 ఉంటే ఇయ్యి కదా పటేలా. ఆయన ఇంటి మీదకి వచ్చి.